ప్రత్యేకంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ప్రేమ్ సాగర్ గారి ఇంట్లో వారు హోస్ట్గా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేసి పెద్దలు గౌరవనీయులు మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గాన్ని అందరు శాసనసభ్యులు పెద్దలు రాజ్ ఠాకూర్ గారు, పెద్దలు విజయరమణారావు గారు, పెద్దలు వినోద్ గారు, పెద్దలు లక్ష్మణ్ గారు, ఇప్పుడే పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు, వాళ్ళందరూ కూడా కలిసి మేమందరం కూడా మా నియోజకవర్గాల్లో వచ్చిన మెజారిటీ కన్నా ఎక్కువ వంశీకి ఇప్పిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, ప్రజలు ఇప్పుడే కొందరు ప్రశ్నలు వేశారు, నేను ఎక్కువ దాంట్లో పోదలుచుకోలేదు. ఓన్లీ థింగ్ is అందరూ కూడా తెలుసు, కాకా కుటుంబం ఎప్పుడు కూడా ప్రజాసేవలో ఉన్నారు, ప్రజల సేవ కోసమే పనిచేస్తున్నారు. ప్రజలు కూడా అదే గుర్తించి శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు సర్వేలో ఏదొచ్చిందో దాన్ని ఏఐసిసి గుర్తింపు చేసుకొని నిర్ణయం తీసుకుంది. మా తరఫున కేవలము కాకా వెంకటస్వామి గారు ఇన్ని సంవత్సరాలు ప్రజల కోసం పనిచేశారు. లక్ష్మణ్ గారు చెప్పినట్టు సింగరేణి సంస్థ బీఐఎఫ్ఆర్లో ఉన్నప్పుడు లక్ష ఉద్యోగాలు ఆ రోజులలో కాపాడడంలో కీలకమైన పాత్ర వేశారు. రామగుండం ఫర్టిలైజర్ యూనిట్ రీఓపెనింగ్లో కూడా అందరం కూడా కలిసి ఆ రోజులలో ఆ ప్లాంట్ని రీఓపెన్ చేయడంలో కీలకమైన పాత్ర వేశారు. అంటే ఇవన్నీ కూడా రైల్వే ఓవర్ బ్రిడ్జెస్, రైల్వే కొత్త ట్రైన్స్ రావడము, ట్రైన్ స్టాపేజెస్, ఇవన్నీ కూడా అభివృద్ధి బాటలో మేము ఇదే చెప్తున్నాము. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో మంచి అభివృద్ధి చేయడానికి ఎమ్మెల్యేస్తో సహా ఎంపీ కూడా కృషి చేసి ఈ పెద్దపల్లి ప్రాంతంని అన్నిటికన్నా అభివృద్ధి పార్లమెంట్ నియోజకవర్గం అని చెప్పి పేరు తెచ్చుకోవడానికి వాళ్ళందరికీ సహకరించినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్తూ ముగిస్తున్నాం. Thank you very much.